నాన్ వెజ్లో ట్రెడిషనల్ recipe అంటే అది చేపల పులుసే. నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, సింపుల్గా చేసేయచ్చు. ముందుగా అయితే చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. చేప ముక్కల్ని కొంచెం మందంగా కట్ చేయించుకోవాలి. మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు వన్ బై వన్ అన్నిటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆవాలు, మెంతులు, పచ్చిమిర్చి, ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, సాల్ట్, పసుపు వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక టేస్ట్కి సరిపడేట్టు కారం, చింతపండు పులుసు, గ్రేవీ థిక్నెస్ని బట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని చేప ముక్కలు అన్నీ కూడా వేసేసి ఒకసారి గరిటతో తిప్పేసి మూత పెట్టేసి 8 to 9 minutes medium ఫ్లేమ్లో మగ్గించేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒకసారి అలా కుదిపేసి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్, చల్లారాక ఇంకొక టేస్ట్, ఆ నెక్స్ట్ డేకి తింటే ఇంకొక టేస్ట్. ఎలా తిన్నా చేపల కూర అద్భుతమే. ట్రై చేయండి.